Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చి ఉచిత గ్యాస్ సిలిండర్ మీరు తీసుకోలేదా, అయితే నెలాఖరు లాస్ట్ డేట్, దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి, అంతేకాకుండా కిందన్న షేర్ బటన్ షేర్ చేసి, దాని పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని, దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఉచిత గ్యాస్ సిలిండర్ మీరు తీసుకోలేదా, అయితే నెలాఖరు లాస్ట్ డేట్, దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అమలవుతుంది. మహిళలు పెద్ద ఎత్తున ఈ అవకాశాన్ని వినియోగ వినియోగించుకుంటున్నారు. దీపావళి పండుగ రోజు ఈ పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. ఇప్పటికే దాదాపు కోటికి పైగా సిలిండర్లను పంపిణీ చేస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. మనం ఇప్పుడు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అనేది మనకు తెచ్చి తేవడం జరిగింది. మహిళలు పెద్ద ఎత్తున ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఇది దీపావళి పండుగ రోజు ఈ పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. ఇప్పటికే దాదాపు కోటి పైగా గ్యాస్ సిలిండర్లు అనేది పంపిణీ చేయడం జరిగింది. అంటే గ్యాస్ సిలిండర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇక చూసుకుంటే అయితే అర్హులైన వారికి ఏపీ ప్రభుత్వం తాజాగా అలర్ట్ జారీ చేసింది. ఎవరైతే మీరు అర్హత కలిగి ఉంటారో వారికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేది తాజాగా ఒక అలర్ట్ అనేది జారీ చేసింది. దీపం టూ పథకంలో ఉచిత గ్యాస్ సిలిండర్లను ఇప్పటికీ తీసుకునే వారు ఈ నెలాఖరులోగా మొదటిది బుక్ చేసుకోవాలని పౌర సరఫరాల శాఖ కమిషనర్ నాదెండ్ల మనోహర్ గారు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు దీపం టూ పథకంలో ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇప్పటికీ తీసుకోకుండా ఉంటారు. అంటే గ్యాస్ సిలిండర్ పథకం ప్రారంభించినప్పటి నుంచి ఇంకా మీరు ఒక గ్యాస్ సిలిండర్ కూడా అప్లై చేయకుండా ఉంటారు. అటువంటి వారందరికీ ఈ నెల ఈ నెలాఖరులోపు ఫస్ట్ అంటే మొదటి గ్యాస్ సిలిండర్ అనేది బుక్ చేసుకోవచ్చని మనకి పౌర సరఫరా శాఖ నాదెండ్ల మనోహర్ గారు కూడా తెలియజేయడం జరిగింది. లేదంటే మూడు సిలిండర్లలో ఒకటి కోల్పోతారని చెప్పారు. అంటే ఏప్రిల్ నుంచి రెండో సిలిం సిలిండర్ బుక్ బుకింగ్కి ప్రారంభమవుతాయి. అంటే మీరు మూడు సిలిండర్లు అంటే సంవత్సరానికి మూడు సిలిండర్లు చెప్పడం జరిగింది. అందులో మీరు ఒకటి కూడా బుక్ చేసుకోకుండా ఉంటే మనకి ఇంకా ఫస్ట్ ఇది బుక్ చేసుకునేకి మనకి అవకాశం ఉంది. అది కూడా ఈ నెలాఖరులోపు అప్లై చేసుకోవాలి. లేదంటే మీరు అందులో ఒక సిలిండర్ కోల్పోతారని ఇక్కడ చెప్పడం జరిగింది. మనకి రెండో సిలిండర్ అనేది ఏప్రిల్లో బుకింగ్కి ప్రారంభం అవుతాయని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు చూసుకుంటే ఈ పథకం కింద ఇప్పటి వరకు తొంభై ఏడు లక్షల మంది లబ్ధిదారులు ఉచిత గ్యాస్ బుక్ చేసుకున్నట్లు ఆయన వెల్లడించారు.
అంటే ఈ పథకం కింద ఇప్పటివరకు ఎంతమంది అంటే తొంభై ఏడు లక్షల మంది లబ్ధిదారులు ఉచిత గ్యాస్ బుక్ చేసుకున్నట్లు మనకి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేయడం జరిగింది. ఉచితంగా ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తు ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే మనకి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని ఇక్కడ చెప్పడం జరిగింది. తమ గ్యాస్ ఏజెన్సీల వద్ద కేవైసీ చేయించుకొని మరీ బుక్ చేసుకున్నారు. అంటే ఏవైతే గ్యాస్ గ్యాస్ సంబంధించి ఏజెన్సీలు ఉంటాయి కదా, అక్కడ మీరు కేవైసీ చేయించుకొని మరి బుక్ చేసుకున్నారని ఇక్కడ చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒకటి పాయింట్ యాభై ఐదు కోట్ల మంది లబ్ధిదారులు అర్హులుగా గుర్తించారు గుర్తించారు. అంటే మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే గ్యాస్ సంబంధించిన లబ్ధిదారులు ఉంటారో వారు ఎంతమంది అర్హులుగా అంటే ఒకటి పాయింట్ యాభై ఐదు కోట్ల మందిగా లబ్ధిదారులు అర్హులుగా గుర్తించడం జరిగింది. ఇందుకోసం ప్రభుత్వం రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలను నిధులను ప్రభుత్వం ముందుగానే విడుదల చేసింది. అంటే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ సంబంధించి ఏదైతే పథకం ఉందో ఆ పథకానికి సంబంధించి నిధులు అనేటివి ముందుగానే రిలీజ్ చేయడం జరిగింది. అవి రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు అనేది రిలీజ్ చేయడం జరిగింది. తాజాగా మొన్న సభలో పెట్టిన బడ్జెట్లో కూడా ఉచిత గ్యాస్ పథకానికి నిధులను కేటాయించింది. ఇక ఈ నెలాఖరులోగా ఇప్పటి వరకు బుక్ చేసుకొని వారు బుక్ చేసుకోకపోతే ఏడాదికి వచ్చే మూడు సిలిండర్లో ఒకటి కోల్పోతారు. అంటే మొన్న జరిగిన సభలో కూడా బడ్జెట్ అనేది కూడా ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించి నిధులు అనేది కేటాయించడం జరిగింది. ఇక ఈ నెలాఖరులోపు మీరు ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాలంటే వెంటనే అప్లై చేసుకోండి. తర్వాత ఏడాదికి వచ్చే మూడు సిలిండర్లు ఒకటి మీరు కోల్పోతారని ఇక్కడ చెప్పడం జరిగింది. ఏడాదికి మూడు సిలిండర్లు అంటే ఏడాదికి ఎన్నిసార్లు ఇస్తారు గ్యాస్ సిలిండర్లు అంటే మూడు సార్లు అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఏడాదికి మూడు సార్లు ఈ దీపం టూ పథకాన్ని అమలు చేస్తారు. అంటే సంవత్సరానికి మనకి మూడు గ్యాస్ సిలిండర్లు వస్తాయి. అందులో మనకి ఒక గ్యాస్ సిలిండరు ఈ నెలాఖరు అంటే మార్చి లాస్ట్ వరకు ఒక గ్యాస్ సిలిండర్ అనేది బుక్ చేసుకునే అవకాశం ఉందంటే ఫస్ట్ గ్యాస్ సిలిండర్ సంబంధించి ఇంకెవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వారు ఈ నెల లాస్ట్లో లాస్ట్ వరకు టైం ఉంది, మీరు అప్లై చేసుకోండి. మనకి దీపం టూ అంటే రెండో గ్యాస్ సిలిండర్ సంబంధించి మనకి ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేస్తారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకి తొలి సిలిండర్ బుక్ చేసుకోవడానికి అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు బుక్ చేసుకొని వీలు కల్పించారు. అంటే మనకి తొలి సిలిండర్ అంటే మొదటి సిలిండర్ అంటే ఫస్ట్ది ఫస్ట్ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవడానికి మనకి ఇప్పుడు అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి వచ్చే ఏడాది అంటే ఈ నెల మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు బుక్ చేసుకునే అవకాశం అనేది ఇక్కడ కల్పించడం జరిగింది. ప్రతి ఏడాది ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి జూలై ఒకటో తేదీ వరకు రెండో సిలిండర్ అంటే మనకి ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి జూలై ఒకటో తేదీ వరకు రెండో సిలిండర్ అంటే రెండో గ్యాస్ అనేది మనము అప్లై చేసుకుంటే కూడా అవకాశం అనేది కల్పించడం జరిగింది. ఆగస్టు ఒకటో తేదీ నుంచి నవంబర్ ఒకటో తేదీ వరకు మూడో సిలిండర్ బుక్ చేసుకోవచ్చని ఇక్కడ తెలియజేయడం జరిగింది. అంటే మనకి ఫస్ట్ గ్యాస్ సిలిండర్ సంబంధించి మనకి ఇరవై తొమ్మిదో తేదీ నుంచి ఈ నెల మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు బుక్ చేసుకునే అవకాశం అనేది కల్పించడం జరిగింది. ఇప్పుడు రెండో గ్యాస్ సిలిండర్ చూసుకుంటే మనకి ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి జూలై ఒకటో తేదీ వరకు అప్లై చేసుకునే కూడా మనకి వీలు కల్పిస్తున్నారు. ఇప్పుడు మూడో గ్యాస్ సిలిండర్ అనేది ఆగస్టు ఒకటో తేదీ నుంచి నవంబర్ ఒకటో తేదీ వరకు మూడో సిలిండర్ కూడా బుక్ చేసుకోవచ్చని ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఏడాదికి మూడు సార్లు అనేటివి మనం గ్యాస్ సిలిండర్ సంబంధించి అప్లై చేసుకోవచ్చు. మీరు ఇంకెవరైనా అప్లై చేయకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. తేదీలతో సంబంధం లేకుండా నాలుగు నెలలకు ఒకసారి బుక్ చేసుకునే అవకాశం కల్పించారు. అంటే మనకి ఈ తేదీ నుంచి ఈ తేదీ వరకు మనము అప్లై చేసుకోవాలా, తర్వాత మనకి ఈ టైం నుంచి ఈ టైం వరకు అని చెప్పడం జరుగుతుంది కదా, అలాంటిది ఏం లేదు. మనకి తేదీతో సంబంధం లేకుండా నాలుగు నెలలకు ఒకసారి బుక్ చేసుకునే అవకాశం కల్పించారు. అంటే గ్యాస్ సిలిండర్ సంబంధించి ఇంట్లో అయిపోతుంటాయి కదా మనకి, దానికి సంబంధించి ఇక్కడ ఏం చెప్పినారంటే తేదీలతో సంబంధం లేకుండా నాలుగు నెలలకు ఒకసారి బుక్ చేసుకునే అవకాశం కల్పించారు. తెలుపు రంగు రేషన్ కార్డు, ఎల్పిజి కనెక్షన్ కలిగి ఉండడంతో పాటు ఆధార్ కార్డు ఉన్న వారంతా అర్హులే. అయితే ఇప్పటివరకు బుక్ చేసుకునే వారికి మాత్రం ఇక పదిహేడు రోజులు మాత్రమే టైం ఉంది. ఉచిత సిలిండర్ అందుకుంటే పంతొమ్మిది వందల అరవై ఏడు టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి సమాచారాన్ని పొందవచ్చు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. మరిన్ని మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. Jai Hind.